మన ఇండియాలో కూడా ఇట్లాంటి సిస్టమ్ ఉంటే బాగుంటుంది కదా, ఎందుకంటే రైతులకి చాలా అంటే చాలా హెల్ప్ అవుద్ది. ఇంకోటి ఏంటంటే యూకేలో వెదర్ రిపోర్ట్ చాలా అంటే చాలా అక్యురేట్గా ఉంటుంది.
Hey guys, welcome back to the new video. ఈరోజు వచ్చేసి అయితే మీ ముందు క్రేజీ వీడియోతో మీ ముందుకు వచ్చిన. మనకు చాలామందికి ఫారెన్కి వెళ్ళాలి, అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళాలని చెప్పి చాలామందికి ఉంటుంది. కాకపోతే మన పరిస్థితుల వల్ల, డబ్బులు వల్ల ఎవ్వరు పోలేరు. కాకపోతే మనం పోలేని వాళ్ళకి మంచి నెక్స్ట్ లెవెల్ వీడియో, అక్కడ వ్యూ ఎట్లుంటుంది ఏం కదా అని చెప్పి మన రాజన్న అని చెప్పి యూకేలో ఉంటాడు. మనకైతే నెక్స్ట్ లెవెల్ క్రేజీ వీడియో తీసుకు తీసి అయితే పెట్టిండనమాట. మనమైతే రెగ్యులర్ కంటెంట్ కాకుండా ఇది ఒకసారి ఎట్లుంటుందో చూద్దామని చెప్పి మీకోసం మంచి కంటెంట్తో అన్నని వీడియో తీసి చెప్పమని చెప్పిన, పెట్టమని చెప్పిన. వీడియో అయితే చూసేయండి.
హలో గాయ్స్, యూకేలో పరిస్థితి ఇది. నిన్న నైట్ భారీ అంటే భారీ స్నో పడింది. సో ఎక్కడోళ్ళు అక్కడనే వాళ్ళ కార్లన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు. Because ఎందుకంటే due to heavy snow tyres అనేవి స్లిప్ అవుతాయి, అందుకని. సో ఇది పరిస్థితి చూడొచ్చు. దాదాపు ఒక ten to twelve centimetres snow పడింది. అంటే మనం కాలు వేస్తే కాలు దిగబడుతుంది, ఆ బురదలు నడిచినట్టే సేమ్ అట్లనే. ఇంకోటి ఏంటంటే యూకేలో వెదర్ రిపోర్ట్ చాలా అంటే చాలా అక్యురేట్గా ఉంటుంది. ఈ రోజు వాన పడుతుంది అంటే వాన పడుతుంది, మంచు పడుతుంది అంటే మంచు పడుతుంది, టైమింగ్తో సహా. మన ఇండియాలో కూడా ఇట్లాంటి సిస్టమ్ ఉంటే బాగుంటుంది కదా, ఎందుకంటే రైతులకి చాలా అంటే చాలా హెల్ప్ అవుద్ది. ఇది ఇది ఎక్కడ అంటే యూకేలో బర్మింగ్హామ్, నేనుండే ఏరియా బర్మింగ్హామ్. సో మా ఇంటికి దగ్గరలో ఇది. సో మా రూమ్ కూడా చూపిస్తా. మొత్తం ఎక్కడికక్కడ స్టక్ అయిపోయినాయి. సో నడిచేటప్పుడు కూడా జాగ్రత్త నడవాలి, జారి కింద పడడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళు షాప్ వాళ్ళు కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. ఇది మంచి పరిస్థితి. ఇప్పుడు నేను నడుస్తుంటే జారుతుంది. వీళ్ళు ఏంటంటే ఈ రూట్ చూడొచ్చు, కొంతమంది వాళ్ళ షాప్లోకి రానికి ఒక రూట్, ఒక ప్యాత్ ఏర్పాటు చేసారు, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కస్టమర్స్కి అని చెప్పి. ఇప్పుడు అక్కడ లైఫ్ స్టైల్ ఎక్స్ప్రెస్ అని కనిపిస్తున్నా, దానిపైన ఉన్నాయి, దానిపైన ఉన్నది మా room. Hello ma'am, good, how are you? Yeah thank you. ఇక ఆమె పార చేతిలో పట్టుకొని ఇంతసేపటి నుంచి ఇక ఇదంతా చేసింది. Still she doing. అయితే ఈరోజు ఇక్కడ ఏంటంటే హిల్ పాయింట్స్, అంటే కొంచెం కొండలు ఎక్కడం దిగటం ఆ టైప్లో ఉంటుంది ఏరియా అంతా. సో అందుకని చెప్పి మార్నింగ్ బస్సులు కూడా రాలేదు, బస్సులు కూడా ఏం నడవవు, నడవలేదు. సో అందుకని చెప్పి ఏం ఇక ఆఫీస్కి వెళ్ళడానికి కూడా లేదనమాట. అందుకని చెప్పి ఇంటికాడనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఇంత మంచు ఉంది కదా, ఈ మంచు అంతా కరిగినాయి వాటర్ వాటర్ అంతా ఇగో ఇవన్నీ వాటర్ అంతా డ్రైనేజీలోకి వెళ్తుంది. ఇక్కడ యూకేలో బెస్ట్ పార్ట్ ఏంటంటే డ్రైనేజీ సిస్టమ్ క్లీన్ క్లియర్గా ఉంటుంది. ఎక్కడ నువ్వు ఎంత పెద్ద వాన పడినా ఎట్లాంటి మంచు పడి కరిగినా కానీ అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎక్కడికక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటాయి కెనాల్స్. సో ఇది అద్భుతమైన మంచి అంటే ఫొటోస్ తీసుకోనికి సీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడనీకి విజువల్స్. ఇప్పుడు దీని మీద నడిస్తే ఖచ్చితంగా జాగ్రత్త, నడిచేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకొని నడవాలి, లేదంటే కింద పడతాం. ఇప్పుడిప్పుడే బస్సులు స్టార్ట్ అయినాయి. నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచిన ఆఫీస్కి పోదాం అని చెప్పి. సో బస్సులు రాలేదు, క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్ రాలేదు. ఇప్పుడంటే ఇవన్నీ బస్సులు కార్లు ఇవన్నీ నడవడం వల్ల కొంచెం రూట్ సెట్ అయింది కాబట్టి ఓకే, లేదని అంటే పరిస్థితి ఇంకా బాగుంటుంది. ఇది విషయం. వీడియో నచ్చితే ఫాలో కొట్టండి. Thank you so much. ఇంకొన్ని అప్డేట్స్ ఇస్తా.
ఇక వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. అసలు ఇంకా ఇంకా మంచి వీడియోస్ కావాలంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసుకోండి. Thank you, love you all, bye bye.